అయిందనుకున్నాం.
అయ్యా పండు కొరకు కూడా ఫైటింగ్ ఏం లేదు, పండు కొరకు మందమే.
నేను గింతంటున్నా గంతంటున్నా పరువు.
ఎంత ఉండేదయ్యా మనిషి అంటే గిట్లుండాలి. తినకున్నా తిన్నంత విలువ కావాలి మనిషి చూసుకుంటే. ఏం లాభా మీద మీద
నిన్ను చూసిన కంటే నా కొంపకే ఎసరచ్చినట్టున్నది.
అప్పు సబ్బైనా కానీ మనిషికి అట్లా లప్పకు లప్పే ఉండాలి. ఏంటిదా ప్రవీణు, దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ. కవి కల మరిచిన కోయిల గానం మరిచిన ఓయ్యా నువ్వు ఇట్టాడు కాదు, నేను ఎక్కడ పెడతాను వీటి నీకు తెలుస్తలేదు. తెల్లారంగా నీకు 2000 తప్పే ప్రవీణు. ఆయన 2000 నీ కొరకు 2 లక్షలు పెడతాను అనుకుంటాడు కాదు. ఇప్పుడు అక్కున్నదా? మా అక్కినే ఉన్నదా? అక్క don't feel, ఏం కాదు, ఫీల్ కాదు, ఏం కాదు. కొత్తలో చూసుకున్నా ఆయన. అందుకని మూడే మా అక్కున్నది. మరి ఆనాడు చూసినావా నాదా అర్థం లేని మాట ఎత్తప అలనాడు అర్ధపరుగు దూరాన ఉన్నది. నాదా ఏ దేవుని వచ్చి సంతాన బలం ఓడి కట్టకుండా అర్ధపరుగు దూరాన ఇటో సలప అటో సలప వెనుకో సలప మీదో సలప
అది మైసమ్మ గుడిను
ఆమెను అటు ఇటు తిప్పకురి, ఆమె ఎవరైనా ఒకరు పట్టుకోరు.
భయపడతాను.
కానీ ఎవరైనా ఒకరు పట్టుకోరు. అటు ఇటు అంటే డిస్టర్బ్ అవుతుంది. ఓకేనా? మీ దగ్గర లేకపోతే నేను నా దగ్గర ఒక్క 2 నిమిషాలైనా. మరి ఆనాడు ఆ సంగతి ఎడల ఉండంగా అబ్బాబా అర్ధపరుగు దూరాన చూడవయ్యా, ఇటో సలప అటో సలప వెనుకో సలప మీదో సలప 4 సలపలతోటి పాడు పడ్డ గుడి ఉన్నది. నాదా గా పాడుపడ్డ గుడితోటి మనకేం అవసరం అనుకోకూడదు. ఇప్పటికప్పుడు చూస్తున్నామా తొవ్వల దేవుని దొక్కుంటూ అది దారుల దేవుని దాటేసుకుంటూ అది అందరు తిరుపతి రంగం మానవుడు పోతారు. కానీ పాడుపడ్డ గుడిని ఏమానడు పాడికి తీసుకురాకపాయనా? నాదా భూ ప్రపంచం మీద చూస్తలేమా? ఉన్నోళ్ళు 1000 10 రూపాయలు ఉన్నోడికి తెలియని వాడు 1000 10 రూపాయలు ఉన్నోడికి ఇస్తాడు. అది ఏనాడు పేరు కాదు, అది కీర్తి కాదు. ఇప్పటికప్పుడు చూస్తే లేనోడికి ఉన్నోళ్ళు 10 రూపాయలు ఇచ్చి గట్ల కాదు బిడ్డ గిట్ల బతుకుని తీరదరి చెప్పింది గొప్ప పేరు అన్నారు. మనం ఇదే గడియలోనా ఆ పాడబడ్డ గుడి కాడే పాడబడ్డ గుడిని పాడి తీసుకొచ్చి ఆ గుళ్ళ పూజేద్దాం. ఒకవేళ భగవంతుడు మెచ్చి బిడ్డ బలం ఓడి కడుతున్నావు తిరిగి వెళ్ళిపోదాం. లేపోతే మన ప్రాణం తీసుకున్నవే పాడుబడ్డ గుడికాడికి వెళ్ళి పోదామని ఎట్లా వస్తున్నారు? ఆనాడు ఇద్దరు భార్య భర్తలు అరే గద్దల గద్దల బండు చేల్ గడ్డు గద్దల బండి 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 నీ గడ్డల బండి జోడెడ్ల బండి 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 ఆపర పిలగో నారాములయ్య, నేనత్తర పిలగో నారాములయ్య. మూల మూల గాడ మూల మలపల గాడ ముచ్చట పెట్టిన గాడ బండి ఆపర పిలగో నారాములయ్య, నేనత్తర పిలగో నారాములయ్య. మూల మూల గాడ మూల మలపల గాడ ముచ్చట పెట్టిన గాడ బండి ఆపర పిలగో నారాములయ్య, నేనత్తర పిలగో నారాములయ్య. చీర కట్టిన కాడ, సింగులు ఉడిసిన కాడ, బొట్టు పెట్టిన కాడ, బోన ఏ ప్రవీణు బండి ఆపర పిలగో నారాములయ్య, నేనత్తర పిలగో నారాములయ్య. బండి ఆపర పిలగో నారాములయ్య, నేనత్తర పిలగో నారాములయ్య. చీర కట్టిన కాడ, సింగులు ముడిసిన కాడ, బొట్టు పెట్టిన కాడ, బోన ఎత్తిన కాడ బండి ఆపర పిలగో నారాములయ్య. ఆనాడు సంబరంగా సంతోషంగా వేడిగా జిల్లు గుడికాడికి గుడించులో ఎట్ట ఉంటే కాకలాది కౌసు కడలమంటున్నది, పీతలాది కౌసు పిక్కలమంటున్నదో. ఆనాడు వారి భర్తలు చూడు ఓయమ్మ పది రకంతోటి గుళ్ళె ఉన్న కౌసంత బయట వారబోసినప్పుడు వాడు పడ్డ గుడిలోన అందమైన శివలింగం కనబడ్డదే అమ్మా. శివలింగాన్ని కనడాడ చూసనా శివలింగాన్ని చూసిన ఇద్దరు భార్య భర్తలు నాదా అక్కడికడసారి శివుని పూజలు చేద్దాము, దొరుకుతేనేమో ఈ గుళ్ళ మన సంతానం దొరకాలి, లేకపోతే మన ప్రాణం తీసుకున్నాం. ఎందుకంటే అవలాలి ఏ మనసుకైనా పరుగు వేయినాక ప్రాణం ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే అన్నారు. ఏ మానవుడైనా భూమి మీదకి వచ్చినాడు 10 ఏళ్ళు ఎందుకు బతకాలి, నందై 4 ఏళ్ళు బతికింది పేరు కీర్తి అన్నారు. ఆ కై కలకాలం ఎందుకు బతకాలి, అముసయ్య 6 ఏళ్ళు బతికింది పేరు అన్నారు. అదే కీర్తనడు అక్కడసారి చూసిన శివుని పూజలు చేద్దామని గంగ ఉదకం తీసుకొచ్చి లింగాన్ని పరిశుభ్రంగా కడిగానా. ఆ యొక్క లింగం కాడార్తి కప్పురం మీద అఖండ జ్యోతి ముట్టించి సిరిసి కింది పెట్టి సిరిపాదాల మీద పెట్టి అహంకార శబ్దం వదిలిపెట్టి ఓంకార నాదముతోటి రామా భార్య భర్తలు శివుని పూజలు చూడరామా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా ఓం బోలో శంకర హర హర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసవాసి ఓ దేవా. అరడే ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. అరడే జంగమ వేషము వేసి నీ తలపై గంగను, అరడే జంగమ వేషము వేసి నీ తలపై గంగను, అరడే గంగను మోసిన జంగమ దేవత, అరడే చేతుల శూలము పట్టి నీ మెడలో నాగును, చేతుల శూలము పట్టి నీ మెడలో నాగును భక్తుల భోగ ఆ చీకటి వెన్నెలలో మనము పూసిన పూలముగా, చీకటి వెన్నెలలో మనము పూసిన పూలముగా, చీకటి వెన్నెల చూపిన మనము చీకటి వెన్నెలలో పూసిన పూలముగా, చీకటి వెన్నెలలో మనము పూసిన పూలముగా, చీకటి వెన్నెల చూపిన హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర. ఓ హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర. అరే గనగన జంబుబాయి, గనగన జంబుబాయి, అరే గణపతి పూజలు చేద్దాం, గణపతి పూజలు చేస్తే వేలాయనో స్వామి. అరే చిన్న చిన్న బాయిలిల్లా మళ్ళా చిన్న బాయిలా అరే శివుని పూజలు ఎంత ఈ వేళ శివుని పూజలు వేళ స్వామి.
ఉయ్యాలు వేల
అక్కడ
నా దారి
అగో
నా దంపన్న వాగి నా చిలకలాగి గట్టు నా సినిమేడారంభి.
ఏమైందా నీ ఆత్మ అంటే సమ్మక్క పూసమైందా?
అబ్బబ్బబ్బబ్బా నా సిలికలాగి గట్టు నా సినిమేడారంభి.
వీడు తారే చేయక 6 రోజులు అవుతారు ఆయనకు.
అబ్బబ్బబ్బా నా రక్తంలో పెట్టిన నా రక్త సారాలి. అబ్బబ్బబ్బా ఏ ఒళ్ళంతా మంట మంట పట్టే
ఏంది తల్లికి ఇప్పుడు ఆత్మరాత్రి వచ్చినావు ఎడిగాని వల్ల
ఓవా భూతుడు ఏమైనా చేసిండా ఏంది?
కదరా,
6 మంది వచ్చిందా?
ఒళ్ళంతా ఆరు మంట మంట పట్టే కదరా.
ఏంది ఎందుకో మరి పొగలేసిందిరా, పొగలేదు పోయా పొగనా?
ఎందుకదవా? అబ్బబ్బబ్బా అబ్బబ్బా పొగలేపిర్రా.
పొగ అంటే ఉదిబత్తులు బంద్ చేయమంటే ఉదిబత్తుల పొగ బంద్ చేస్తారు కదా.
ఊది భక్తులు అది కాదురా,
మరి బీడిలా బీడీలు చూస్తే వాళ్ళు అవుతుంది, అంతా యూత్ మన లెక్కనే ఉన్నారు.
అది కాదు బిడ్డ, అదిరా చుట్ట కాదు బిడ్డ, అది గుగ్గిలం కాదు బిడ్డ, మైసచ్చే కాదు.
మరి షుట్ట బుక్కినా మహిష
అబ్బా ఇంతమందిలో ఎవరో పిచ్చ కదరా,
ఏమైంది?
ఇంతమందిలో ఎవరో పిచ్చ కదరా,
కాదు కాదు దేవుడు చెప్తాడు.
ఏంది
పిచ్చ కదరా ఇంతమందిరా.
అరే రామ రామ అంటారు, రాముని పూజలు చేస్తారా? రామ రామ అంటారు, రాముని భజన చేస్తారా? అరే పది అంటారు, శివుని భజన చేస్తారా?
శివుని పూజలు చేస్తారు.
భార్య భర్తల పూజలు చేస్తారా?
నాలుగు.
భార్య భర్తలు పూజలు చేయంగా ఎగిసిన కన్నీరు
అది
ఏందనుకున్నావు? అగో వీడున్నన్ని రోజులు మాకు జిట్టే తాకది.
అంటే జిట్టు బొమ్మ ఆరా మనకు
తెలుగు జిట్టి బొమ్మ అనికాయకు చెప్పు కట్టినట్టు వీడున్నన్ని రోజులు మాకు కొదువు ఎక్కడిది?
బ్యాచ్గా జిట్టు బొమ్మ.
ఉన్న జిట్టి అంతా వీని వీళ్ళే పోతుంది. వీని కళ్ళకే వీని కళ్ళ చూస్తేనే మా జిట్టి కథం అయిపోతుంది. తమ్ముడా అన్నయ్య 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 నువ్వు ఎన్నా అంటే పత్తికి పదును వేసినట్టు అవుతుందిరా తమ్ముడా.
ఓ అన్నయ్య సొల్లుతారు ముఖం కడుక్కో, కర్రే ఉన్న ముఖం తెల్ల అవుతుంది. పాన్స్ పాటు రేకున్నాం కాదు, పేరన్నలు పెట్టుకోకున్నాం కాదు, పేరెవరు పెట్టుకోకున్నాం కాదు.
అంతేనా? అంటే కదా వాడు చూడండి గిన్నుంటాయి పేరున్నవాడి పేరవారి పెట్టకుండా ఏం కదట సొల్లుతో ముఖం కడగన్నా లంజ కొడుక సొల్లు నాకు తావరు ఇంటికాడ నీ పెళ్ళానికి పోయి
అరే సొల్లుగా రాదు సల్లా
చల్లగా ఇంటికాడ సప్నమ్మ పోయిరా
గాడి దాకా ఎందుకు రా నీకు పోతపాడు గాడి కొడుక.
నువ్వా?
ఆ
అది పక్క నీ అవ్వ ముక్కు చూడు, నీ ముక్కు.
ఇది చంపిస్తురా ముక్కు.
అరే తమ్ముడా, సరే పర్వాలేదు. అందుకే అంటారు తమ్ముడా, ఇప్పటికప్పటికి అరటి కొట్టు రారా, పురిటి కొట్టు రారా, అన్నమున్న కన్నీరా, అన్నము లేని కన్నీరా, పాలోని కన్నీరా, పలోని కన్నీరా, ఉన్న వారి ఇల్లు తగలబడనా, పేదోనికి ఆపదచ్చన, పుట్టిన వారికి పురుడు, పెరిగిన వారికి పెళ్లి, సచ్చిన వారికి సరగం, మనున్న వారికి మంచంలో పడ్డ వారికి అన్నం పెట్టే భగవంతుడు. భగవంతుడు లేనిది సృష్టి నడవది అంటారు. అగో లోకానికి లోక ఈశ్వరుడు భగవంతుడు దేవాజంగమయ్య. ఎవరి కన్నీరు భూ ప్రపంచమునా బండ కింద ఉన్న మండోదరికి అన్నం పెట్టే భగవంతుడు. అగో అందుకే అంటారు, గంగలున్న శాప ఈత నేర్పి గంగలేసే దేవుడు. ప్రపంచం మీద పరమాత్ముడు లేనిది లోకమే ఉండదు. భయపడుతుందమ్మా పొల్ల.
చిన్న
నీ పొల్ల లేవగా నా పొల్ల ఉరుకుతాను. ఎవరి కన్నీరు అని భగవంతుడు అప్పుడు చూడు ఆ కంటి కాడిగా పెట్టి కలిగమంత కళ్ళ చూసి, తమ్ముడా బ్రహ్మాదేవ, కొద్దిగా ఏమన్నా ఏర్పాటు ఉంటే ఏ రాదురా.
ఓ అన్నయ్య, ఇది ఎవరి కన్నీరు ఏర్పడి ఏమంటావు అన్నయ్య? చెవులు మొదల, కొమ్మలు మొదలే,
ఏంటిది చెవులు మొదలా?
కొమ్మలు మొదల.
తమ్ముడా, ఎప్పుడైనా ఏ మనిషికైనా ఏ జీవరాశికైనా మరి చెవులే మొదలత్తాయిరా.
చెవులేసా నువ్వు? అరే చెవులేసా నువ్వు, కొమ్మలేసా నేను అన్నయ్య.
బిడ్డ చెవుల సొంతం నేను, కొమ్ముల సొంతం నువ్వు. మరి వెనక వచ్చిన కొమ్ములు కొడతాయిరా.
అవు వెనక వచ్చిన కొమ్ములు కూడితే పెరుగుతాయి, ఇరుగుతాయి, మరల పడతాయి అన్నయ్య.
అంతేనా?
మాకెత్తానై
అంతేనా అన్నా?
అన్నా, నీ ఆదివారం ఎంత, నీ సోమవారం ఎంత, నీ లెక్క ఎంత, నీ పిశాలు ఎంత, నీ నారాయణగిరి సాంతారం ఎంత పెడితే నా పిల్లం కోసులు కాదు పో.
నన్ను చూడమంటా చేతి నోరు తోట పెట్టుకోవాలి.
నన్ను చూడు అంటానే నన్ను సీటు ఉన్నాడు తోడ పెట్టుకోవాలి, మా ఉన్నాడు మగ్గం పెట్టుకోవాలి, కాలు ఉన్నాడు కన్నాడు పెట్టుకోవాలి, పని పాట లేని వాళ్ళు పత్తి పెట్టుకోవాలి, ఎవరి గులగుల పడితే వాడు ఎక్కుకోవాలి.
ఎందుకురో నువ్వు గోక్తేమవుతారు?
అది చెప్పరం చాలా గులగుల పెడితే ఎడక్కుమంటావు.
అంతే, నాకు పెట్టేది ఒకడ, నువ్వు గోకేది ఒకడైతే
పెట్టేది ఒకడైతుంది, నేను కోకేది ఒకడైతుంది.
అంతే బిడ్డ, గోకుడు రాదంటావు.
గోకుడు కదా
నువ్వేమో గోకుతావు, నువ్వు తెల్లారి వరకు ఉంటావు ఊస్తావనా అయ్యా? అప్పాలు కాలినాక అరిగిపోయిన ముగ్గుడు ఉన్నట్టున్నది ముఖం చూస్తే.
నాకే నా కొలను నా కొలుసు
సరే తమ్ముడా, ఎవరికన్నా నేను ఏర్పాటు చేస్తాడు భగవంతుడు లోకాల శంకరుడు. బూదు వచ్చిన డబ్బు మూతికిచ్చే ఉంటది. అరే తమ్ముడా, అయినా పర్వాలేదురా.
అంటే కొంత అందంగా మెచ్చుకుంటారా అన్నట్టు కదా.
సరే పర్వాలేదు తమ్ముడా, బ్రహ్మయ్య తమ్ముడా, విష్ణుదేవా, ఎవరిని కన్నీరు ఏర్పాటు ఎత్తనికి అప్పుడు భగవంతుడు చూస్తే భూలోకముల బుద్ధిగల్ల పట్టము సుభద్ర నగరం పరిపాలించరాజు సుభద్ర మహారాజు ఆ తల్లి సుభద్రదేవి పుణ్య దంపతుల గర్భాన ఒక్కడే కొడుకు మంతరాజు. కొడుకు పెళ్లి చేసిల్లు, కోడలు శశరేఖదేవి. భార్య భర్తలకు అన్ని ఉన్నాయి కానీ అన్ని ఉండి ఏం లాభం? అన్ని ఉండంగా అల్లుడు నోట్లే సెలున్నాక ఎవరేమి చేసురు? కన్న తల్లికే పిల్లల గుర్తు తెలుసు, కన్నని తల్లికి పిల్లల గుర్తు తెలియదు. కొట్టు దానికి వెనక పిల్ల కుట్టు నొప్పి. పిల్లల కన్న తల్లికే పిల్లల గుర్తు తెలుసు, కన్నని తల్లికి పిల్లల గుర్తు తెలియదు. ఆడి పిల్లల కన్న తల్లికే వందనం గుర్తు తెలుసు, కన్న తల్లికి వందనం గుర్తు తెలియదు. అరే భార్య భర్తలు చూసిన గర్భాన బిడ్డలు కావాలని ఇన్ని దేవతల పూజలు చేసిల్లు. అవి కోటి దేవతల పూజలు చేసి భార్య భర్తలు ఎన్ని బంగారం అన్ని అవి వరాలు ముత్యాలు అన్ని తీర్ల ఒడిసిపాయే. ఏందిరా బిడ్డకు కొడుకులు బిడ్డలు లేరా, మరి ఆ తల్లికి కలగలేదా కమల పిల్లలు అని సూచ వరకు ఆ చక్కటి తల్లి సద్గుణవంతురాలకు ఉన్నారు కమల పిల్లలు. సంతానం ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, ఇద్దరు పిల్లల గంటది ఆ తల్లి. అగో ఆ తల్లి చూడు పేరు ప్రఖ్యాతి గట్టది. భగవంతుడు చూపించిన బాట తప్పది, బ్రహ్మరాజుల రాజు తప్పది. ఎంత దూరం మేనా గురిగిలా ఇసుపోసు కోరి కుంద గట్టుకుంటే మనం బతకం. కలిమిలేమిడి కావడి కుండలు, నాది నాది అన్నవాడు ఎవడు? లక్షలు సంపాదించుకున్న లవణం అన్నమే తింటాడు, మెరుగు బంగారం తిరిసావడు ఏ మానవుడైనా. ఇవాళ ఈ టైంకు ఇక్కడ మంచిగున్న నాకేంది అనుకోవద్దు, రేపు ఇదే టైంకు మంచివన్నీ కావచ్చు. మనిషి జీవితము గడియల మాయం, గడియల గండం, గడియ తప్పుదే మనిషికి గండమే తప్పు. అబ్బబ్బా తల్లి ప్రాణమే పోతుంది, ఇప్పుడే గడియలు వెళ్ళిపోయి ఆ తల్లిని కాపాడుకోవాలి. అందుకే అంటారు భక్తులు కాపాడే భగవంతుడు కావాలి, ప్రజలు కాపాడుకొని తిరిగిన ప్రధాన మంత్రి కావాలి. అక్కడికి వచ్చిన చుట్టూ మొక్కల వరమైన దేవుడు ఆపది కాదుకొని బాంధవుడు ఉంటేంది లేకుంటే. రూపులు పడవారి రుద్రావిగుడై, చలమాలు పడవారి చంద్రవేగుడై, అవతార పడవారి అగండ జ్యోతైండు భగవంతుడు, లోకాల శంకరుడు ఎనమకు వేసిండు, ఎండు జోలె కొడుకు వేసిండు, బంగారు జోలె నందిపిల్ల నాగన్న అయ్య జంగమయ్య అవతార పురుషుడు. 8 ఏళ్ళల్లా ఆడిన ఆట కావాలి మనిషికి, 16 ఏళ్లకు చదువు, 25 ఏళ్లకు పెళ్లి చేసుకొని 32 ఏళ్లలో పిల్లలు కానీ 40 ఏళ్ల దాకా కష్టం చేసి 50 ఏళ్లకు అప్పుదేరి 60 ఏళ్లకు మంచంలో పడ్డనాడు మనశ్శాంతి దొరకాలి మానవ చేత్తకు. కోటి విద్యలు చేసేది కూటి కొరకు, కొన్నాళ్ళు బతికేది కాటిపాలు. మన మనిషి మానవుడు ఎన్ని రోజులకున్న ఈ మానవ సెత్త ఈ మంటలే కలుస్తుంది కానీ ఎల్లకాలం మానవ సెత్త ఈ భూమి మీద ఉన్నోడు ఈ భూప్రపంచంలో ఎవడు?
రాజులు వాయే, దొరలు వాయే, మరి ప్రపంచం మీద ఎంతమంది వీరులు వాయే. ఈ మానవ జీవితం నీళ్ళ మీది బుగ్గ నిలువది జీవి ఎల్లకాలం ఏ మానవుడు నాది అనుకోరాదు. ఇవాళ ఇక్కడ రేపు ఈ టైంకు మంచి మన్ను కావచ్చు మానవ శరీరం. డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు, ధనం ఎప్పుడు శాశ్వతం కాదు. డబ్బు అంత మనదని మురవరాదు, ధనం ఎప్పుడు ఎమ్మడి వంటవు. తల్లి కడుపులకెళ్ళి పుట్టినాడు ధనము దేవుడు, సచ్చినాడు కాటవాటనాడు కాసు గవరాదు. మానవత్వమే మనదికి గొప్ప పేరు అన్నారు. ఒక్క కొడుకు ఒక్క బిడ్డ సంతానం ఓడి కడతా భగవంతుడు కళ్ళు తెరిస్తే గడియ కాలము కొన్ని గడియలు కాలము ఎంతైనా గడియ కరువు కొన్ని ఎల్లంటారు. భగవంతుడు కళ్ళు తెరిస్తే కురిసే వర్షాలు కురిసి పంటి పంటలు పండితే ఏ బిడ్డకైనా కాను పందును అన్నారు. అదే గడియల భగవంతుడు లోకాల శంకరుడు బయలు వెళ్ళిండు. భగవంతుడు ఆ ఎండి కొండ నుంచి కదిలిండు కైలాసమూర్తి. ఎట్లా వస్తున్నాడు తల్లారా? అగో భగవంతుడు లోకాల శంకరుడు బయలుండు భూలోక ప్రపంచమున 60 ఏళ్ల పెద్ద మనిషి అయ్యిండు దేవదేవుడు దేవసంగమయ్య. హరి హరి తాస్త గురుదేవ అంజన్నమయ్య తల వీధి గండాల వరదే బ్రహ్మ. ఓ దేవ దేవయ్య శ్రీరామ రామయ్య కరుణించు మమ్ముల వరదాయమ్మ. చల్ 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 చల్. ఇక మరి కుడు దీని వరసాలు తప్పిరి పెరివిట్టి పెరివెట్టి పిలిచే లోకము. వరికుడు దీని వరసాలు తప్పిరి పెరివిట్టి పెరివెట్టి పిలిచే లోకము. చెల్ల చెల్ల అందరూ చెల్లెల కాబట్టి చేతి పాపం ఇంటికి తెచ్చే లోకము. బావిలో నీళ్ళన్ని బయలెళ్ళి పోతుండ మరల వద్దలాడే లోకము. అత్తలకు పీటలు కోడళ్ళకు మంచాలు మంచాల వీరికి కంచాలే బ్రహ్మం. అత్తలకు పీటలు కోడళ్ళకు మంచాలు మంచాల వీరికి కంచాలే బ్రహ్మం. తల్లి చెప్పిన మాట తాజు బామాయే, అలి చెప్పిన మాట అరటి పండాయే. చైనా దేశముల కరోనా పుట్టరా లెక్కలేని ప్రజలు చచ్చలే బ్రహ్మం. తప్పాదిరా బ్రహ్మం తప్పాదిరా, బ్రహ్మం గారి మాట తప్పాదిరా. తప్పాదిరా బ్రహ్మం తప్పాదిరా, బ్రహ్మం గారి మాట తప్పాదిరా. గంగ ఒడ్డున ఒక్క గుండు ఉన్నది, గుండు నిండా బ్రహ్మ నిండి ఉన్నది. అయ్యా చింత చెట్టు పైన సిలకలున్నాయి, సిలక రామ పలుకులున్నాయి. ఆ పాడుబడ్డ బయల బల్లి ఉన్నది, బ్రహ్మకర్త బ్రహ్మలోకం ఉన్నది. గానాడు భగవంతుడు పరమాత్ముడు చూడు, దేవదేవుడు దేవదంగమయ్యా ఏడవద్ద ఉన్నాడు దేవదంగమయ్యా. అయ్యా భూలోకమందు రానవర్తనమ్మా. ఒక 50, 2 50, 3 50, 4 50, 50, 70 50 పురంగల్ల సోమదేవుడు, కాశీవిశ్వనాథుడు, కాళేశ్వరుడు, లింగేశ్వరుడు, యమలవాడల రాజరాజేశ్వరుడు, ముత్యమంతలింగం మూడు లోకాల వెలుగు, పడవంతలింగం 10 లోకాల కర్త.
మొగడావా ఏం చేయాలి?
అప్పుడే చెప్పింది కదా వీడు డ్రైవర్
ఆగదు.
మంచిగా లెక్కల మంచిగా తప్పుడు తప్పుడు తస్కులా పడితే ముందర ముసలా లేకపోతే మూతి పల్లాని వలుగు ఎంత తమాషా లెక్కల మంచిగా.
కానీ గట్ట కాదు కదా ఒక ముచ్చట. భగవంతుని పూజలు చేద్దాం మనకు అలనాడు కొడుకు తోడ బిడ్డ కావాలని కోటి పూజలు చేస్తాను. నేను నిష్టతోటి పూజ చేస్తా అంటే
అబ్బాయి దొక్కువన్నది కాదు.
మరి నేను నిష్టతోటి భగవంతుని పూజ చేస్తా అంటే నువ్వు గుల్లవే గలగల గంటలు శంకులు పడతాను, నీకెవరు రోగం?
నేను గంటలు కొట్టలే గుంటలు కొట్టలే, వెనక ఎన్నట్టుకున్నది ముందట కన్నట్టుకున్నది. అయినా అమ్మలాడి నా గంట సప్పుడు ఎలా నీకు?
మరి నువ్వు గంట కొట్టలే, నేను గంట కొట్టలే. మరి అలనాడు గుడి ముందుకు ఎవరు వచ్చింది చూసేస్తుంది.
నేనున్నా గుట్టంత మానున్నా బుడబుడకలాడదని నువ్వు పోతావా? భయం ఉన్నదా?
ఉన్నది ఉన్నది,
తాళి కట్టుకున్నప్పుడు భయం చచ్చి పొందలాడకుండాలి.
ఓకే ఓకే ఉన్నదయ్యా.
ఆట ఆట ఆడిత్తమ్మా, ఆట ఆడిస్తానని చూస్తాను అమ్మలా. కరెంటు కరెంటు తీగల వెహికల్ అనిపిస్తా, కరెంటు తీగల వెహికల్ నడిపిస్తా,
ఏంది ఏంది ఇంకా నీ పుణ్యం నీ కళ్ళ కళ్ళ అంటే లేవు బాధ్యత.
ఈ నీళ్ళ అల్లల వెహికల్ నడిపిస్తా, నీళ్ళు
ఆహా అయ్యా ఫిల్టర్ అయితే లేదు, ఫిల్టర్ అయితే లేదు, మంది బాగా ఫిల్టర్ నీళ్ళకు.
గట్ల కాదు, నీళ్ళు వెహికల్ ఆయిల్ తిరిగిస్తా లంజ ముందు.
ఆ మూతి కప్ప మూతి.
నా కథలు చూస్తారా?
ఆట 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 ఆడితా.
ఆట ఆట ఆడితే ఆట పై.
చూస్తారా ప్రవీణ్? చూస్తారా ప్రవీణ్ నా కథలు?
చూస్తారా ప్రవీణ్ నా కథలు?